ఇంకా 2 రౌండ్లున్నాయి. ఆ రౌండ్లలో ఎలా గెలిచి మనం విన్ అవ్వాలో అది ఆలోచించు అని రా వెళ్దామని అమర్ అంటాడు. అప్పుడే చిత్ర అమర్ దగ్గరికి వచ్చి, బావగారు నేను బాగీతో కాస్త మాట్లాడాలి, మీరు వినోద్తో వెళ్ళండి అని చెప్పడంతో అమర్ వినోద్ అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. ఏంటి బాగి, నువ్వు ఒక్క రౌండ్కే ఫేస్ అలా పెట్టావు, ఏంటి ఓడిపోతున్నానన్న బాధ నీ కళ్ళలో నాకు కనిపిస్తూ ఉంది. నువ్వు ఓడిపోయిన తర్వాత ఏడవకే, కప్పు నేను తీసుకుంటున్నప్పుడు అది చూస్తే ఏమీ బాగుండదు. నిన్ను చూస్తుంటే నేను గెలిచినంత ఆనందంగా ఉంది. సరే వస్తాను బాగి అని చిత్ర అంటుంది. చిత్ర మాటలు వింటూ బాగి కొంచెం బాధపడుతూ ఉంటుంది. తర్వాత రణ్వీర్ రౌడీలు ఇంటి గుమ్మం ముందు ఉన్న తలుపు రాకపోవటంతో పైకి ఎక్కి లోపలికి ప్రవేశిస్తూ ఉంటారు. బాలిక, ఆ దుండగులు లోపలికి వెళ్ళుచున్నారు అని గుప్తా గారు అంటే, మనోహరి అంజు పైన చెయ్యి కూడా పడనివ్వదని నాకు అర్థమైపోయింది గుప్తా గారు, మీరు రిలాక్స్ అవ్వండి అని ఆరు రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఏంటి రణ్వీర్ చాలా టెన్షన్ పడుతున్నట్లున్నావే అని కారులో కూర్చున్న లాయర్ అడగటంతో, అవును ఇప్పుడు వాళ్ళు అంజుని తీసుకురాకపోతే నా జీవితం మొత్తం కూడా జైలు ఊచల్ని లెక్క పెట్టాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు అంజు నా చేతికి రావాల్సిందే అని రణ్వీర్ చెప్తుంటాడు. మనోహరి కింద హాల్లోనే వెయిట్ చేస్తూ ఉంటే రౌడీలు పైన తలుపుని ఓపెన్ చేసేయటంతో ఆ సౌండ్ విన్న మనోహరి పైకి పరుగులు పెడుతూ వస్తుంది. పిల్లలు ఎక్కడ వాళ్ళక్కడ దాక్కుని ఉంటారు. రే నువ్వు ఇటువైపు వెళ్ళు, నువ్వు ఇటువైపు వెళ్ళు, నువ్వు ఇటువైపు వెళ్ళు అని నలుగురు రౌడీలు 4 రూముల్లో వెతుకుతూ ఉంటారు. కబోర్డ్లో దాక్కున్న అమ్ము అయితే, ఓ మనోహరి ఆంటీ వచ్చి వెళ్ళినట్లు ఉంది అని రౌడీలు వచ్చి వెళ్తే అనుకుంటూ ఉంటుంది. అంజు కూడా అలాగే అనుకుంటూ ఉంటుంది. మనోహరి ఆంటీ ఇక్కడికి వచ్చి వెళ్ళింది కాబట్టి నేను ఇంకొక గదిలో దాక్కుంటాను అని అంజు వేరొక గదికి వెళ్తుంది. అప్పుడే రౌడీలు అంజుని చూసి అంజుని పట్టుకోవటానికి వెనుక వైపున చప్పుడు చేయకుండా వస్తూ ఉంటే మనోహరి ముసుగు వేసి వాళ్ళని కొట్టేస్తూ ఉంటుంది. అంజుకి కనపడకుండానే మనోహరి రౌడీలందరినీ కూడా కుమ్మేస్తూ ఉంటుంది. ఇంకొక రౌడీ అయితే ఏయ్ అని అరుస్తూ మనోహరి మీదికి వస్తుంటే మనోహరి ఏయ్ అని ఒక్క అరుపు అరవగానే ఆ అరుపుకే రౌడీ వణికిపోతూ మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతాడు. మనోహరి అలా రౌడీలందరినీ కుమ్మేయటంతో వాళ్ళందరూ కుప్పకూలిపోయి ఉంటారు. వెంటనే రివాల్వర్ తీసుకొచ్చి, రే లేవన్రా, వెళ్ళన్రా, వెళ్ళన్రా, మీరు అంజు దగ్గరికి కనుక వెళ్ళారంటే షూట్ చేసి పడేస్తాను అని రివాల్వర్ చూపించటంతో ఆ రౌడీలు బయటికి పరుగులు పెట్టి పారిపోతారు. చెప్పాను కదా గుప్తా గారు, మనోహరి అంజుపై చెయ్యి కూడా పడనివ్వదని, చూడండి వాళ్ళు ఎలా పారిపోతున్నారో, నేను చెప్పిందే జరిగింది అని ఆరు చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. రే ఏంట్రా అంజుని తీసుకురమ్మంటే ఖాళీ చేతులతో వచ్చారని రణ్వీర్ అరుస్తూ ఉంటారు. అన్న ఆ మనోహరి గారు అడ్డుపడుతున్నారన్నా అని రౌడీలు అంటే, రే అడ్డు వస్తే ఏం చేయమన్నానో తెలుసు కదా, చంపి పడేయచ్చు కదా అని రణ్వీర్ అంటే ఆ మనోహరి గారు మమ్మల్ని షూట్ చేస్తామని రివాల్వర్ చూపించారన్నా, మేము ఏదో కిడ్నాప్ అని వచ్చాము, ప్రాణాలు ఎవరు పోగొట్టుకుంటారన్నా, మా వల్ల కాదు, మమ్మల్ని వదిలేయండి అన్నా అని రౌడీలు వెళ్ళిపోతారు. నేనే ఆ మనోహరి అంతు చూసి అంజుని తీసుకువస్తానని రణ్వీర్ లోపలికి వస్తుంటే రణ్వీర్ ఆగు, ఇప్పుడు నువ్వు కనుక వెళ్ళావంటే మనోహరి సంగతి నాకంటే బాగా నీకే తెలుసు కదా, నిన్ను షూట్ చేయటానికి కూడా ఆలోచించదు, కాబట్టి చీకటి పడనివ్వు, చీకటే మన ఆయుధం అని లాయర్ చెప్తాడు. అవును, ఈరోజు చీకటి పడిన తర్వాత నేను అంజుని తీసుకువెళ్తాను, నేను ఈరోజు మాత్రం ఖచ్చితంగా అంజుని తీసుకువెళ్లాల్సిందే అని రణ్వీర్ అంటాడు. తర్వాత బాగి తప్పించి మిగతా అందరూ కూడా గ్రౌండ్లో నిలబడి ఉంటారు. ఏంటి బాగి అని ఎందుకు కోపంగా ఉన్నావని అమర్ అడగటంతో నన్ను ఒంటరిగా వదిలేయనని చెప్పి నన్ను చిత్ర దగ్గర ఒంటరిగా వదిలేసి వస్తారా అని బాగి అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. చిత్ర మాటలు ఘాటుగా ఉన్న ధీటైన సమాధానం నువ్వు ఇస్తావనే నేను వదిలేసి వచ్చాను అని అమర్ అంటే, అమ్మో మాటలు బాగానే నేర్చారే, ఈ మాటలకే అక్క పడిపోయినట్లున్నారు అని బాగి అనడంతో అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్గనైజర్ అక్కడికి వచ్చి ఏంటి అందరూ రెడీగా ఉన్నారు కదా, ఇప్పుడు కాసేపట్లో సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. సెకండ్ రౌండ్లో 2 పార్ట్స్ ఉంటాయి. మొదటి పార్ట్లో లిఫ్ట్ your partner అంటే మా సంతోష్ విజిల్ వేయగానే మీరు మీ పార్ట్నర్ని ఎత్తుకొని అదిగో అక్కడ రెడ్ రిబ్బన్ కనిపిస్తూ ఉంది కదా, అక్కడికి పరిగెత్తాలి. పరిగెత్తడం ఒక్కటే ముఖ్యం కాదు, కింద పడకుండా పరిగెత్తాలి. ఒకవేళ మధ్యలో కింద పడిపోతే మాత్రం మీరు అవుట్ అయిపోయినట్లే. ముందు ముందు మీకే తెలుస్తుంది. ఎవరైతే ముందుగా అక్కడికి వెళ్తారో వాళ్ళే గెలిచినట్లు అర్థమైంది కదా అని అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వినోద్ నీకు పరిగెత్తడం వచ్చు కదా అని చిత్ర అంటే, ఏ ఆ సంతోష్ నీకు హెల్ప్ చేస్తాడేమో అడుగు, అప్పుడు నేను పరిగెత్తని అవసరం లేదు కదా అని వినోద్ అంటే, నేను సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వేంటి వినోద్ జోకులు వేస్తున్నావు అని చిత్ర అంటుంది. సంతోష్ విజిల్ వేయగానే అమర్ బాగిని, వినోద్ చిత్రని అందరూ అలా ఎత్తుకొని పరుగులు పెడుతూ ఉంటారు. కమాన్ వినోద్, కమాన్ కమాన్ అని చిత్ర తొందర పెడుతూ ఉంటుంది. అమర్ అయితే బాగిని ఎత్తుకొని ముందుగా ఆ రిబ్బన్ని టచ్ చేసేస్తారు. అలా అమర్ బాగి గెలవటంతో అమర్ బాగి ఇద్దరు ఒకరిని ఒకరు హక్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటే వినోద్ చిత్రని కింద పడేస్తాడు. బాగి అమర్ గెలిచినందుకు చిత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. బాగి అయితే సంతోషంతో గెంతులు వేస్తూ అమర్ని హక్ చేసుకోవటంతో అమర్ కూడా బాగీని గట్టిగా హక్ చేసుకొని ఆ విన్నింగ్ని చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ అమరేంద్ర బాగి గారు, ముందు గేమ్ స్టార్ట్ అయినప్పుడు మీరు అందరికంటే ముందుగా అవుట్ అయిపోతారనుకున్నాను, కానీ పక్కనున్న వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోకుండా మీరు గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి విన్ అయ్యారు. మీరు చాలా బాగా విన్ అయ్యారు, కంగ్రాచులేషన్స్. సరే ఇక సెకండ్ పార్ట్ మొదలు పెడదాము, అందరూ ఆ రౌండ్ టేబుల్స్ దగ్గరికి రండి అని ఆర్గనైజర్ చెప్తాడు. మనోహరి ఆంటీ ఏంటి ఇంకా కనిపెట్టలేదే అని అంజు బయటికి రావటంతో ఆకాష్ ఆనంద్ కూడా బయటికి వచ్చేస్తారు. అప్పుడే అమ్మ కూడా వస్తుంది. అవును, ఎందుకు మనోహరి ఆంటీ మనల్ని కనిపెట్టలేకపోతుంది, అసలు ఆంటీ ఎక్కడా అని మనోహరి ఆంటీ మనోహరి ఆంటీ అని పిల్లలందరూ హాల్లోకి వచ్చి పిలుస్తూ ఉండటంతో చెమటలు కక్కుతున్న మనోహరి తుడుచుకొని వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటంటే కనిపెట్టలేదు అని పిల్లలు అడగటంతో నేను వెతుకుతున్నాను కానీ మీరే నాకు దొరకలేదు అని మనోహరి కవర్ చేస్తుంది. లేదు మధ్యలో ఏవో సౌండ్స్ అయ్యాయే ఏంటవి అని పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటే ఆ సౌండ్స్ ఏంటో నాకు తెలుసు, మీరు ఆ మాత్రం తెలుసుకోలేకపోయారా, ఏంటాంటీ ఆ సౌండ్స్ ఏంటో నేను చెప్పనా అని అంజు చాలా బిల్డప్ కొడుతూ ఉండటంతో మనోహరి టెన్షన్ పడుతూ ఏం సౌండ్సో నీకు తెలుసా చెప్పు అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. మనోహరి ఆంటీయే ఆ సౌండ్స్ అన్నీ చేశారు, ఎందుకంటే ఆ సౌండ్స్కి మనం బయటికి వస్తాము అప్పుడు పట్టుకోవచ్చని, కానీ మనం రాలేదు, బ్రెయిన్లెస్ బ్రదర్స్ బ్రెయిన్లెస్ సిస్టర్స్ నా అంత తెలివి ఉపయోగించాలి అని అంజు అనడంతో సరే సరే నువ్వు చాలా తెలివైన దానివి అంజు, మీరు వెళ్ళి ఆడుకోండి అని మనోహరి చెప్తుంది. ఇప్పుడు మీరందరూ కూడా సెకండ్ రౌండ్లో సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఈ రౌండ్ పేరు ఏంటంటే కూల్ లుక్స్. లుక్స్ అంటే చాలా రకాలుగా ఉంటాయి. ఒకరి కళ్ళలో ఒకరు పెట్టి చూసుకుంటున్నప్పుడు అది భయం కావచ్చు, బిడియం కావచ్చు, ఆశ్చర్యం కావచ్చు, ప్రేమ కూడా కావచ్చు. కళ్ళతో మాట్లాడుకునే వాళ్ళకి ఆ ప్రేమ గురించి చాలా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు గేమ్ ఏంటంటే మీ ముందు ఒక కూల్ డ్రింక్ పెడతాము, మీరు మీ పార్ట్నర్ కళ్ళలోకి చూస్తూ రెప్ప వాల్చకుండా చూస్తూ ఉండాలి. మీరు రెప్ప వాల్చారా అవుట్ అయిపోయినట్లే. దాంతోపాటు మీరు స్లోగా కూల్ డ్రింక్ కూడా తాగుతూ ఉండాలి. ఎప్పుడైతే బజర్ మోగుతుందో అప్పటి వరకు మీరు రెప్ప వేయకుండా కూల్ డ్రింక్ తాగుతూ పార్ట్నర్ కళ్ళలోకి చూస్తూ ఉండాలి. ఒకవేళ బజర్ మోగక ముందే మీరు రెప్ప వాల్చారో మీరు అవుట్ అయిపోయినట్లు, అర్థమైంది కదా అని ఆ గేమ్ రౌండ్ని వివరిస్తాడు. ఆ రౌండ్ వినగానే బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ లూజ్, ఎందుకు నవ్వుతున్నావు అని అమర్ అడగటంతో, ఎందుకంటే ఈ రౌండ్లో ఖచ్చితంగా మనమే విన్ అవుతాము, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అని బాగి అంటే, నీకెందుకంత కాన్ఫిడెంట్ ఉంది అని అమర్ అంటాడు. ఎందుకంటే ఒక్కసారి గతంలోకి వెళ్ళండి అని బాగి చెప్తుంది. ఇంతకుముందు బాగి అమర్ ఒక రెస్టారెంట్లో కూర్చొని కూల్ డ్రింక్ తాగుతున్నప్పుడు ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకున్న సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. మీరు నా కళ్ళలోకి చూస్తూ ఉంటే రెప్ప వాల్చకుండా అలాగే చూస్తూ ఉంటారు. ఇక నేను మిమ్మల్ని చూస్తే ఈ లోకాన్నే మర్చిపోతాను, ప్రపంచాన్నే మర్చిపోతాను, కాబట్టి మనం తప్పకుండా విన్ అవుతాం అని బాగి చెప్తుంది. అందరికీ ఒక గోల్డ్ రింగ్ ఇచ్చి 2 స్ట్రాలు ఇస్తారు. అందరూ ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకొని చూసుకుంటూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. బాగి అమర్ అయితే రెప్ప వాల్చకుండా ఒకరిని ఒకరు చూసుకుంటూ కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే చిత్ర మాత్రం వీళ్ళ వైపు గమనించుకుంటూ వినోద్ వైపు తక్కువగా చూస్తూ ఉంటుంది.